హలో అండి, welcome to Rk Creations. నన్నైతే ఒకళ్ళు అడిగారండి, shoulder length మనం తీసుకుంటున్నాం కదండి, షోల్డర్ లెంత్లో మనము ఫుల్ షోల్డర్ లెంత్ పెట్టకుండా టూ ఇంచెస్ ఎందుకు తగ్గించేస్తున్నామని. సో దానికైతే నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను, కానీ డీటెయిల్డ్గా చెప్దామని ఒక వీడియో అయితే చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా మనం షోల్డర్ లెంత్ ఇక్కడ నుంచి ఇంతవరకు షోల్డర్ అనేది లెంత్ తీస్తామన్నమాట. షోల్డర్ లెంత్ తీసినప్పుడు మనకి ఎంతైతే వస్తుందో దాంట్లో టూ ఇంచెస్ తగ్గించి మనం మెజర్మెంట్ పెట్టాలి అని నేనే చెప్పాను. ఆ పాయింట్ ఎందుకు చెప్పాను అంటే, మనం కనుక front side back side deep neck కనుక పెట్టుకుంటే మనము షోల్డర్ ఎంత ఉందో దాంట్లో ఎగ్జాక్ట్ గా టూ టూ అనేది మైనస్ చేసుకొని పెట్టాలి. I mean like ఇప్పుడు షోల్డర్ లెంత్ సిక్స్టీన్ వచ్చింది అనుకోండి, sixteen divided by two is equal to eight. ఈ ఎయిట్ లో నుంచి మనము టూ ఇంచెస్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ తగ్గించేస్తాం. సో ఇక్కడ ఏంటంటే టూ ఇంచెస్ దాకా తగ్గించేస్తాం. అంటే ఇప్పుడు మనం ఎంత పెడతాం, సిక్స్ ఇంచెస్ దాకా షోల్డర్ లెంత్ పెడతాం. ఆ టూ ఇంచెస్ అనేది ఎందుకు తగ్గిస్తున్నామంటే, మనము ఇట్లా deep neck front back side deep neck వేసినప్పుడు మనం షోల్డర్ లెంత్ రెండు రెండు ఇంచెస్ తగ్గించి పెట్టినప్పుడు ఇక్కడ భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. ఇది అనేది ఇలా స్టిక్ గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఈ నెక్ పాయింట్ దగ్గర ఉంటది కదండి, ఇట్లా మన ఈ ఈ పాయింట్ అనేది మనం ఇట్లా ముందుకు జరుపుతున్నాము. ఇలా జరపడం వలన మనకి స్టిచ్చింగ్ చేసినప్పుడు ఈ విధంగా షేప్ లో పర్ఫెక్ట్ గా వస్తది, front side and back side. అదే మనం shoulder length as it is గా ఎలా అయితే ఉందో అలానే పెట్టేస్తే ఈ భుజాలు అనేవి జారుతాయి అన్నమాట. సో అందుకు మనము డీప్ నెక్ ఉన్నప్పుడు మాత్రమే టూ ఇంచెస్ అనేది తగ్గిస్తాము. అదే డీప్ నెక్ కాకుండా మనము బోట్ నెక్ కనుక పెట్టుకుంటే టూ ఇంచెస్ అసలు తగ్గించమండి. ఒకవేళ మన నెక్ సైజ్ కనుక లావుగా ఉంటే హాఫ్ ఇంచ్ అనేది పెంచుతాము. మీకు ఈ పాయింట్ అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకోసారి చెప్తున్నానండి, మనము కనుక డీప్ నెక్ కనుక యూస్ చేస్తే మన షోల్డర్ పాయింట్ లో ఎగ్జాక్ట్ గా టూ ఇంచెస్ అనేది తగ్గించి మనం మెజర్మెంట్ పెడతామన్నమాట. డీప్ నెక్ కాకుండా బ్రాడ్ నెక్ అయితే మనము టూ ఇంచెస్ తగ్గించాల్సిన పని లేదు. అప్పుడు అది భుజాలు అనేది స్టిఫ్ గానే ఉంటది. ఇట్లా ఈ విధంగానే నెక్ షేప్ వచ్చేస్తుంది కాబట్టి భుజాలు అనేవి జారవు. డీప్ నెక్ కి ఇలా మనం ఇట్లా డీప్ నెక్ ఇస్తాం కాబట్టి భుజాలు అనేవి యాస్టీజ్ గా పెడితే జారిపోతాయి కాబట్టి మనము ఆ టూ ఇంచెస్ అనేది తగ్గిస్తాం అనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. And thanks for watching. Please subscribe my channel.